కాసేపు అయితే వెళ్తారు, హాఫ్ అన్ అవర్ అయితే వెళ్తారు.
ఒక నిమిషం ఇట్రా.
అరే తమ్ముడు ఇలా ఏంటక్క?
మళ్ళీ తి- తిరిగి చూడేనా?
ఏంటక్క?
కావాలి.
ఇమ్మీడియట్ తమ్ముడు ఇలా ఏంటక్క అని చెప్పేసి వెళ్ళిపోవాలి.
డైలాగ్ ఏంటక్క?
ఓకే, రెడీ రెడీ టేక్ ఏమన్నా?
రాహుల్ కొంచెం ప్రొఫైల్.
ఓకే.
రెడీ.
నేను ఇలా పెట్టేస్తాను, మొత్తం లాగి చేస్తూ ఉండు, సరేనా? నేను ఇక్కడ నుంచి నువ్వు నీ హెడ్ నాడింగ్ తీసుకో. ఇది ఇది
నోరు సాపు.
అది, ఇది okay ready.
Ready, rolling, action.
నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా. అరటి పండు తింటావా, డాక్యుమెంట్స్ ఇచ్చి దొబ్బేస్తావా? నువ్వు కాదు ఇది చేయాల్సింది, ఇది చేయాల్సింది. దాని క్యారెక్టర్లో సూర్యావేంటి? నువ్వు జస్ట్ సీరియస్ ఉండాలి. కామెడీ క్యారెక్టర్ ఇది. ఇది అరటిపండు వైపు వెళ్తున్నాడు ఇటు ఇటు అంటూ.
నువ్వు ఇంతకుముందు చెప్పినప్పుడు ఆయన అతనికి అనుకున్నాడు.
అవునవును, అతన్ని అనుకున్నారులే ఆయన. రాహుల్ది తప్పులేదు అది.
ఏ, అద్దులే అద్దులే.
రెడీ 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 రమ్మా.
రెడీ కానీ.
ఏ సీరియస్ పెద్ద సీన్.
మా డాడీ చెప్పినప్పుడు తినాలా?
ఏం లేదు, నీ పని నీదే.
నీకు ఎప్పుడు ఎప్పుడు దొరికితే అప్పుడు లాగేసేయ్.
నేను పెడతాను డైరెక్ట్ గా మాట్లాడుతూ.
ఏంటక్క? ఆ, అంతే.
రైట్, మీరు సీరియస్ క్యారెక్టర్ కామెడీ కిందకు వస్తున్నారు. Ready, mood.
Profile Rahul.
Rolling.
ఏమంటావు?
యాక్షన్.
ఏమంటావు? నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా. అయ్, ఒక నిమిషం ఆగు, అయిపోయింది డైలాగు. నా డైలాగ్ ఇక్కడ అయిపోవాలి. నేను నేను ఇట్లా అంటాను, ఇట్లా. ఏంది అంటా అనమాట. గుండు బాస్ అన్నట్లు ఇలా అన్నప్పుడు డైలాగ్ ఇచ్చి ready. Ready.
Rolling, action.
నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా. అబ్బా సారీ సారీ అన్న, ప్లీజ్ ప్లీజ్. లేదు లేదు ఏం లేదు, నాది డైలాగ్ ఇస్తున్నా. నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా. అరటి పండు తింటావు, డాక్యుమెంట్స్ ఇచ్చి దొబ్బేస్తావు, నీ ఇష్టం. ఏమంటావు? రెడీ.
Rolling, action.
నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా. అరటి పండు తింటావో, డాక్యుమెంట్స్ ఇచ్చి దొబ్బేస్తావో నీ ఇష్టం. ఏమంటావు?
బస్ లక్ష రూపాయలు డీల్ ఓకే కదా, ల్యాండ్ మనకేగా.
నువ్వు నాకంటే దొంగ నా కొడుకు నాకు తెలుసు. కక్కుర్తెందుకు? ఆగు, మాట్లాడుతున్నా కదా. ఏమంటావు?
ఏంటక్క?
మొత్తం తినేసావా? మొత్తం నాకేసావు. ఇది కూడా నాకే. ఇది ఇటు ఇటు పోయారు. కట్. ఓకే.
ఆమె నవ్విందా?
ఏది కొరికే సార్ అది కదా.
నవ్వుకుంటూ.
మొత్తం కొరికే, ఆ, మొత్తం నాకేసావా బదులు మొత్తం మొత్తం నాకేసావా?
ధరణి నవ్వేసింది అక్కడ లాస్ట్ లో.
నేను నవ్వలే.
నవ్వలేదా?
ఓకే.
మరే నవ్వింది.
ఒకసారి చూడు రమణ.